హలో అండి, కప్పు పాలు ఉంటే చాలు ఈవినింగ్ పిల్లలకి ఇలా చేసి ఇవ్వచ్చు. బన్స్ వచ్చేసి చూసారు కదా ఎంత బాగా పొంగినాయో మన బన్నులు మాదిరి. మరి పాలతో బన్స్ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకు అయితే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా బన్స్ అయితే చేసుకోబోతున్నాం. అది ఏంటో ఎలానో తెలుసా? కప్పు పాలు ఉంటే చాలు మనకు బన్స్ రెడీ అయిపోతాయి. పాలతో బన్స్ మరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు కప్పు పాలు అయితే తీసుకున్నా చూడండి నేనైతే. ఇవి వచ్చేసి కాచి చల్లార్చుకున్న పాలు అనమాట. ఒక కప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకే ఒక హాఫ్ కప్పు అన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి చక్కెర అయితే తీసుకున్నాను అనమాట. షుగర్ ఒక 7 స్పూన్స్ అయితే తీసుకున్నాను. మీరు ఎక్కువ స్వీట్ తినాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవాలి, లేదా తక్కువ వేసుకోవాలనుకుంటే తక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం స్వీట్గానే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చక్కెర కూడా వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. పిల్లలకి ఈవినింగ్ వచ్చినప్పుడు ఇలా చేసి ఇవ్వండి, బన్స్ వచ్చేసి చాలా బాగుంటాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మైదా పిండి నేనైతే తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే మైదా పిండి అయితే తీసుకున్నాను అనమాట. ఒక కప్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కప్పు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. పాలలో వేసేసుకొని మనం తీసుకున్న దానికి 3 కప్పులు అయితే పడుతుంది చూడండి పిండి వచ్చేసి. ఇలా ఫస్ట్ అయితే ఇలా కలిపేసుకొని, ఇలా కలిపేసుకున్న తర్వాత ఈనో అయితే వేసుకుంటున్నాను. ఈనో ఎందుకు అంటే మనకు వచ్చేసి బన్స్ వచ్చేసి బాగా పొంగుతాయి అన్నమాట. ఒక ప్యాకెట్ ఈనో అయితే వేస్తున్నాను. వేసుకొని ఈనో వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈనో వేసాక ఇలా పొంగుతుంది అనమాట. మనకి బన్స్ కూడా పొంగుతాయి బాగా.
ఇప్పుడు ఇందులోకే కొంచెం ఉప్పు, చిటికెడు ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు ఒక 2 స్పూన్లంతా నూనె అయితే వేసుకోవాలి చూడండి. ఇలా నూనె వేసేసుకొని మరి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇంకో కప్ అయితే పిండి అయితే వేస్తున్నాను. వేసుకొని బాగా ఉండలు అనేది లేకుండా కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు మూడో కప్ అయితే దీంట్లో హాఫ్ అయితే వేసుకుందాము. ఇంకా హాఫ్ పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇలా బాగా ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా మొత్తం ఇలా కలిపేసుకోవాలి చూడండి. ఈ విధంగా ఉండాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక ఒక 15 నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి చూడండి. ఇప్పుడు హాఫ్ పిండి అనేది మనం అలాగే పెట్టేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూద్దాం మళ్ళీ. ఇంకా ఇప్పుడు వచ్చేసి 15 నిమిషాల తర్వాత అయితే చూద్దామండి. చూసారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు మనం హాఫ్ కప్ అయితే పెట్టేసుకున్నాం కదా, అది వేసుకుంటూ కలుపుకోవాలి మళ్ళీ. ఇలా ఇదంతా కూడా మనకి వేసేసుకోవాలి. 3 కప్పులు అయితే పడుతుంది చూడండి మైదా పిండి వచ్చేసి. ఇప్పుడు ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి, మన చేతికి అంటకుండా అనమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా ఇలా వేసుకుంటే మనకి చేతికి అనేది పిండి అంటది. ఇంకా ఇలా ఇప్పుడు కొంచెం ఇలా పైన ఒక పొడి పిండి అయితే వేసుకోవాలి. మనం తీసుకున్న దాంట్లో ఒక హాఫ్ అయితే తీసుకుంటున్నా నేనైతే. ఇలా ఇలా కొంచెం పొడిపిండి వేసుకుంటూ పైన చేసుకోవాలండి. దీనికి ఏమి మన చపాతీ కర్ర అవంతా కూడా అవసరం లేదు. ఇలా కొంచెం మందమే ఉండాలన్నమాట.
చేత్తో ఒత్తుకున్న తర్వాత ఒక బాటిల్ మూత కానీ ఏదైనా తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా ప్లేట్లో పెట్టేసుకుందాం అన్నీ కూడాను. ఇలాగే అన్నీ చేసేసుకొని ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకోవాలి కళాయిలో. ఈ మందం ఉండాలి చూడండి. మరి ఈ పిండిని మళ్ళీ చేసేసుకోవచ్చు మనము. ఇంకా కొంచెం పిండి అయితే ఉంది కదా, దాంట్లో కలుపుకొని చేసేసుకుందాము. అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. సేమ్ ఇంకా అంతా కూడా ఇలాగే ఒత్తేసుకోవాలి చూడండి. మీకు కొంచెం ఏమైనా పిండి జోరుగా అనిపించింది అనుకో, కొంచెం మైదా పిండి అయినా వేసుకోవచ్చు. మరి పైన కూడా కొంచెం పొడి పిండి వేసుకుంటూ చేసుకోవాలి ఇలా. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇలా ఇంకా అన్ని ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను చేసుకొని. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసుకోవాలి. ఇంకా నూనె అయితే వేడెక్కింది చూడండి. ఇప్పుడు ఇలా ఒక్కోటి వేసేసుకుందాము. మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇవి వచ్చేసి హైలో పెట్టుకోకూడదు. ఇలా ఎన్ని అయితే పడతాయో అన్ని వేసేసుకుందాము. చూసారు కదా, మనం ఫస్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ ఎలా ఉబ్బాయో చూడండి. మన బన్స్ లాగా ఉబ్బాయి అన్నమాట. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా ఇలా తిప్పేసుకోవాలి. మరి ఇలా నిదానంగా కాల్చుకోవాలి. చాలా అంటే చాలా ఉబ్బాయి చూడండి, ఎంత బాగా ఉబ్బాయో. చూసారు కదా అండి, కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి. చూసారా, మనకి బన్స్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోతున్నాయి. చూసారా ఎంత బాగా ఉబ్బాయో. ఇలా రెండు పక్కల బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చుకోవాలి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అలా ఇవ్వచ్చు అనమాట ఇవి చేసి. నూనె కూడా ఏం ఎక్కువ పీల్చుకోదు. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు పెట్టేసుకొని ఇంకా అన్నీ కూడా తీసేసుకోవాలి అండి. నూనె పోయే వరకు పెట్టేసుకొని ఇంకా ప్లేట్లో అయితే వేసేసుకుందాము. మనకి కప్పు పాలతో అయితే బన్స్ అయితే రెడీ అయిపోయాయి.
ఇప్పుడు మిగతావి కూడా ఇలాగే వేసుకోవాలి. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. అన్ని బన్స్ కూడా అయిపోయాయండి. ఇవన్నీ లాస్ట్ అనమాట. చూసారు కదా, ఆయిల్ కూడా అస్సలు పీల్చలేదు, ఎంత వేసింటే అంతే ఉందన్నమాట. చూసారా, మనకు ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోలేదు. ఇంకా అన్నీ కూడా అయిపోయాయండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉన్నాయో, చూసి చెప్పేస్తాను ఇప్పుడు. ఇంకా బన్స్ అన్నీ కూడా రెడీ అయిపోయాయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా చూసారా, మెత్తగా లోపల ఇలా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగా కుక్ అయింది చూడండి. ఇలా లోపల అంతా ఎయిర్లా గాలిలాగా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. ఇలా చూసారా, మెత్తగా భలే బాగుంటాయి అన్నమాట. మెత్తగా అయితే చూద్దాము. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి ఇలా చేసి ఇవ్వచ్చు. బన్స్ వచ్చేసి ఒక కప్పు పాలతో ఇలా చేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ట్రై చేసి కప్పు పాలతో బన్స్ ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.